కట్టుబట్టలతో వీధిన పడ్డ ఓ నిరుపేద కుటుంబం బోరున వర్షం కురుస్తున్నా కనికరించకుండా ఉద్యోగ ధర్మాన్ని పాటించారు. తాళ్లరేవు మండలం గాడిమొగ గ్రామ పంచాయతీ కార్యదర్శి కనీసం తలదాచుకునేందుకు నిలువ నీడ లేదయ్యా, కొంచెం సమయం ఇవ్వండయ్యా అని పంచాయతీ సిబ్బందిని గాడిమొగ గ్రామం తిమ్మరాజాపురానికి చెందిన పుల్లకూర కృష్ణమూర్తి, పుల్లకూర మల్లేశ్వర స్వామి కుటుంబ సభ్యులు ఎంత వేడుకున్నా కనికరించకుండా వేసుకున్న తాత్కాలిక గుండెను పీకి చిందరవందర చేసిన సంఘటన స్థానికంగా పలువురిని కన్నీటి పర్యంతం చేసింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం గాడిమొగ గ్రామ పంచాయతీ తిమ్మరాజాపురంకు చెందిన పులపకూర కృష్ణమూర్తి, పులపకూర మల్లేశ్వర స్వామి రెండు కుటుంబాలు అదే గ్రామంలో నూతనంగా ఇంటిని నిర్మించుకుంటున్నారు. తాత్కాలికంగా వారు తలదాచుకోవడానికి ఇంటి పక్కనున్న ఓ కూర్చుకుపోయిన ఓ పంట బోధిపైన ఊరి గుడిసెని వేసుకుని తలదాచుకుంటున్నాడు. అయితే ఇటీవల కురిసిన వర్షపు నీరు బయటకు వెళ్లక తమ ఇల్లు చుట్టూ నీరు ఉందని కొంతమంది పంచాయతీ కార్యదర్శికి ఫిర్యాదు చేయడంతో వారం రోజుల క్రితం కార్యదర్శి గుడిసె వేసుకున్న పులపకూర కృష్ణమూర్తికి సమాచారం ఇచ్చి గుడిసెను అయితే వర్షాలు పడుతున్నందున సమయం కావాలని, ఈలోపు ఉన్న వర్షం నీరు బయటకు వెళ్లే విధంగా పైపులు వేస్తామని నీరు వెళుతుందని కార్యదర్శికి తెలిపారు. అయితే సంఘటనలో సభ్యులు ఎంత వేడుకున్నా కనికరించకుండా వేసుకున్న తాత్కాలిక గూడెను పీకి చిందరవందర చేశారు. వర్షం కురుస్తున్నందున వారి వస్తువులను బరకాల సహాయంతో చెప్పుకునే సంఘటన స్థానికంగా పలువురిని కన్నీటి పర్యంతం చేసింది. రోడ్డున పడ్డ కుటుంబం వారిని ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. వర్షం నీరు నిల్వ ఉండడం వలన ప్రజలకు అంటురోగాలు వస్తాయని వాటిని తొలగించడానికి గుండెను తీసి కాలువ మార్గం ఏర్పాటు చేశామని కార్యదర్శి వివరించారు.
లెటర్ ఇవ్వలేదు, ఏం ఇవ్వలేదు. 2-3 సార్లు చెప్పారు. 2-3 సార్లు చెప్తే ఏమైందండి? నేను తీసేస్తాను చెప్పాను, పైపులు వేస్తానని చెప్పాను. అదే పురం నమస్తే అండి. నా పేరు మల్లేష్,
గాడిమొగ పంచాయతీ.
గాడిమ పంచాయతీ. మేము ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉన్నప్పుడు రావట్లేదు సార్, అయిపోయింది సార్. తర్వాత ఒక 4 నెలలు 5 నెలలకి మేము ఇక్కడ పాక కట్టుకున్నాం కదా సార్. అయితే అది సైడ్ కాలువ కూడా కాదు, అది ఇప్పుడు పురాణా అది కాలువ అండి. అది పైనుంచి మూసేశారు. మూసేసిన వల్ల మేము కట్టుకున్నప్పుడు కూడా ఎవరు ఆపలేదండి. నాకైతంటే ఏదో ఒక మళ్ళీ తీసేద్దాం కదా అన్న తాత్కాలికంగా వేసుకున్న దానికి మొత్తం అందరూ కలిపి నా మీద టార్గెట్ చేసుకుని ఈ రోజు ఉండలేక ఏమీ లేకుండా చేశారండి. నాకు తెలియకుండా పాకుప్పేశారండి. అయితే ఇబ్బంది అదే పంచాయతీ వాళ్ళు సంబంధించిన వాళ్ళు సెక్రటరీ గారు అది మామూలుగా సంబంధించిన వాళ్ళు వచ్చండి.
సిబ్బంది.
నాకు తెలియకుండా అక్కడ ఆ పాకలో ఉన్నప్పుడు చెప్పామండి, నేను తీసేసి పైపులు వేస్తానని చెప్పాను, పైపులు కూడా వేసానండి. ఆ వాటర్ విషయంలో మాత్రం మోటార్ పెట్టి వాటర్ తోడతామని చెప్పామండి. ప్రతి విషయం కూడా నేను వాళ్ళకి అనుకూలంగా చేశానండి.
వాటర్ తోడినప్పుడు కూడా మీకు మోటార్ ప్రతిరోజు వేస్తానని చెప్పానండి. ఆ వాటర్ కోసం ఈరోజు నా పాక అదే ఉన్న ఇల్లు లేకుండా చేశారండి. అక్కడ ఇప్పుడు ఉండడానికి కూడా ఇల్లు లేకుండా చేశారండి. తర్వాత ఇప్పుడు ఉండాలంటే ఇంకా వర్షం వచ్చేసింది, మా ఇల్లులో సామాన్లన్నీ బయట ఆడేశారండి. తర్వాత మేము ఇప్పుడు వర్షం వస్తే తలదాచుకోవడానికి బరకం వేసుకుని కూర్చున్నాం సార్. ఏదేమైనా మాకు అధికారులు కొంచెం స్పందించి మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం మాకు ఏదైనా సాయం చేయమని అడుగుతున్నాం సార్.
న్యాయం చేయాలి. న్యాయం.
అధికారులతో మాట్లాడి గాడిమొగ సెక్రటరీ గారు, నెక్స్ట్ ప్రెసిడెంట్ వాళ్ళు సంబంధించిన వాళ్ళతో మాట్లాడి మాకు ఏదైనా సరే మమ్మల్ని ఇబ్బంది చేయకుండా, మాకు ఆర్థికంగా ఇబ్బంది, ఇప్పుడు ఇల్లు లేకుండా ఉన్నాం, దానికి ఏదైనా సాయం చేయమని అడుగుతున్నాం సార్.